అందరికీ నమస్కారం. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజంబెన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు, అహల్య నీకే అగ్రహారమిచ్చే, ఉడుత నీకే పాటి యాడిగంబులు చేసే, ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే. తేటగీతి. నీకి వీరందరైనట్లు నేనుగాన, ఎందుకని నన్ను రక్షింప విందువదనా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, హిరణ్యకశిపుడికి కొడుకైనటువంటి ప్రహ్లాదుడు నీకు ఏ మణులు ఇచ్చేసాడు, ఏ ముఖ్యమైనటువంటి బహుమతులు ఇచ్చేసాడని నువ్వు అతని తండ్రి నుంచి అతన్ని కాపాడేవు. అలాగే గజేంద్రుడు నీకు ఎలాంటి ముత్యాలు ఇచ్చాడని గజేంద్రుడిని నువ్వు మొసల నుండి రక్షించేసావు. అదేవిధంగా నారదుడు నీకు ఏ నగలు రత్నాలు ఇచ్చేసాడని నారదుల్ని నీ భక్తుల్లో ఒకరుగా నువ్వు చేర్చుకున్నావు. అహల్య నీకేం అగ్రహారాలు ఇచ్చేసిందని ఆవిడ రాయిగా పడుంటే ఆవిడ నువ్వు మనిషిలాగా మార్చావు. అదేవిధంగా ఉడత నీకు ఏ సేవలు చేసేసిందని ఉడతను వీపి నువ్వు దువ్వి ఉడతను అంత బాగా చూసుకున్నావు. అలాగే విభీషణుడు అసలు నేను నీకు ఏ మంచి చేశాడు, ఏ బహుమతులు ఇచ్చేసాడని రాక్షసుడైన రావణుని తమ్ముడైనప్పటికీ కూడా అతని వెంటే నువ్వు ఉండి ఎప్పుడు కూడా అతన్ని రక్షిస్తూ వచ్చావు. అలాగే పంచపాండవుల్ని నీకేమి ఇచ్చేశారని వాళ్ళని యుద్ధంలో నువ్వు గెలిపించేవు. అలాగే ద్రౌపది నీకు ఏ డబ్బు ఇచ్చేసిందని నువ్వు ద్రౌపదిని దుశ్శాసను నుంచి కాపాడేవు. ఇంతమందిని కాపాడిన నువ్వు అంతమందిలో నన్ను ఎందుకు చేర్చుకుని నన్ను నువ్వు కాపాడట్లేదు? ఇది ఈ పద్యం యొక్క భావం.